ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేనత్తనని చూడకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమంటావా నన్ను? పృథ్వీ అంతేరా, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు. అయిన వాళ్ళని కాదని బయట వాళ్ళని దగ్గరికి తీస్తున్నావు. నా మొగుడే సరిగ్గా ఉండుంటే పుట్టింట్లో ఉండాల్సిన కర్మ నాకేంటి? పద లోపలికి వెళ్దాం, ఇంకా ఏంటో చూస్తున్నావు అని కళావతి శృతిని పిలుచుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కళాధర్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. వాళ్ళన్నది కూడా కరెక్టే కదా పృథ్వీ అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. వాళ్ళ మాటలను పట్టించుకోవద్దండి అంకుల్, ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూసే మీరు వాళ్ళ గురించి ఆలోచించడం అసలు అనవసరం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అవునా, వాళ్ళ గురించి వాళ్ళన్న మాటల గురించి పట్టించుకోవడం అనవసరం అని పున్నమి కూడా అంటుంది. అది కాదమ్మా పున్నమి అని శివదేవయ్య ఏదో మాట్లాడుతూ ఉంటాడు. శివదేవయ్య గారు పృథ్వీ పున్నమి చెప్పినట్లు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దండి. నా కొడుకు ఎదుగుదలకు కారణమయ్యారు, నా కొడుకుని పెంచి పెద్ద చేశారు. అలాంటి మీరు మాకు అతిథితో సమానము. మీరు ఎన్ని రోజులు కావాలన్నా అన్ని రోజులు మా ఇంట్లో ఉండొచ్చు అని సావిత్రి అంటుంది. అవును శివదేవయ్య గారు, లోపలికి రండి, మీరు మా అతిథి అని జనార్దన్ కూడా చెప్తూ ఉంటాడు. అమ్మ పున్నమి, ఆయన తృప్తిగా భోజనం చేసి ఎన్ని రోజులైందో, వెళ్ళి ఆయనకి ఇష్టమైన వంటలన్నీ చేసిపెట్టు అని జనార్దన్ అంటాడు. సరే మామయ్య అని పున్నమి అంటుంది. మమ్మ పున్నమి, మీ నాన్న తీసుకొచ్చి ఇలా నిల్చోబెట్టు, దిష్టి తీద్దాం అని సావిత్రి అంటుంది. ఇక సావిత్రి శివదేవయ్యకు దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంకోవైపు శృతి, కళావతి, కళాధర్ భానుమతమ్మ దగ్గరికి వెళ్తారు. అమ్మమ్మ, ఆ పున్నమి ఏం చేసిందో తెలుసా అని చెప్తూ ఉంటారు. ఏం చేసిందే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ శివదేవయ్య హత్య చేశాడని ఇన్ని రోజులు జైల్లో ఉన్నాడు కదా, బావ పున్నమి ఏం మాయ చేశారో ఏంటో తెలియదు కానీ ఆ శివదేవయ్యను విడిపించేశారు, మన ఇంటికే తీసుకొచ్చారు అని శృతి అంటుంది. విడిపించుకొని వచ్చారా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మమ్మ అలా తాపికి అడుగుతున్నావు, అసలు తప్పు చేసిన ఆ శివదేవయ్యను మన ఇంట్లో ఎందుకు తీసుకొచ్చారు అని శృతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటావే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఏమంటానికి ఏముందమ్మమ్మ, ఆ పున్నమి దగ్గరికి వెళ్ళి నేరస్తులకు మా ఇంట్లో చోటు లేదు అని చెప్పి ఆ శివదేవయ్యను వెంటనే ఇంటి నుంచి బయటికి పంపు అని శృతి చెప్తూ ఉంటుంది. ఏమి మనిషి అన్నాక కాస్త జాలి దయ అనే ఉండాలి. పాపం యాక్సిడెంట్లో తల్లిని పోగొట్టుకుని ఒంటరి వాడయ్యాడు. 4 రోజులు ఇంట్లో ఉంటే ఏమైంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. 4 రోజులు అయితే పర్వాలేదమ్మమ్మ, ఆ శివదేవయ్య వాలకం చూస్తుంటే జీవితాంతం ఇక్కడే ఉండేలా చేసేటట్టుంది ఆ పున్నమి అని కళావతి అంటుంది. అంతేకాదు, ఆ శివదేవయ్యను ఆ మయూక కానీ అగ్నిదేవి కానీ ఎక్కడ చంపేస్తారని భయంతో ఆ శివదేవయ్యను ఇక్కడ తీసుకొచ్చింది. ఆ శివదేవయ్య మన ఇంట్లో ఉంటే ఆ ప్రమాదం మనకి పొంచి ఉండొచ్చు అని శృతి అంటుంది. 4 రోజులు అంటే సరే కానీ ఎప్పటికీ ఇక్కడే ఉంటానంటే ఎలా కుదురుతుంది, పున్నమితో నేను మాట్లాడతాను అని భానుమతమ్మ చెప్తుంది. అమ్మమ్మ ఇప్పుడు మన ట్రాక్లోకి వచ్చింది అని శృతి అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు శృతి, ఇంకోవైపు పున్నమి శివదేవయ్యకు భోజనం వడ్డిస్తూ ఉంటుంది అని.
నాన్న ఏం ఆలోచిస్తున్నారని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నేను నా భార్యను పోగొట్టుకున్నాను, నా కన్న కూతుర్ని పోగొట్టుకున్నాను, నా కన్న తల్లిని పోగొట్టుకున్నాను. నేను జైలు నుంచి రిలీజ్ అయినట్టు నా కన్న తల్లికి తెలిస్తే కనుక ఎంత సంతోషపడేదో. నేను నిజంగా పాపాత్మునమ్మా అని శివదేవయ్య అయితే బాధపడుతూ ఉంటాడు. నాన్న అలా మాట్లాడకండి, మీరు ఏం బాధపడకండి. పోయిన మీ అమ్మను మీ భార్యను ఎలాగో తీసుకురాలేను, మీ కూతురు ఎక్కడున్నా తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది అని పున్నమి అంటుంది. శివదేవయ్యకు ఇక అన్నం తినిపిస్తూ ఉంటుంది. సారీ అమ్మ, నా గతాన్ని గుర్తు చేసుకొని నేను బాధపడేది కాకుండా నిన్ను కూడా బాధ పెట్టాను అని శివదేవయ్య అంటూ ఉంటాడు. పున్నమి శివదేవయ్యకు అన్నం తినిపిస్తుంటుంది. అమ్మ అన్నము అమృతంలా ఉంది, ఎన్ని రోజులు అవుతుందో ఇలాంటి భోజనం చేసి అని శివదేవయ్య చెప్తుంటాడు. తినండి నాన్న, కడుపు నిండా తినండి అని పున్నమి శివదేవయ్యకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మను తీసుకొని కళావతి, శృతి, జనార్దన్ ఇక కళాధర్ వాళ్ళు వస్తారు. అమ్మమ్మ అత్రే శివదేవయ్య అని శృతి చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ శివదేవయ్యని చూస్తుంది. చూడగానే గతం గుర్తుకు వస్తుంది. ఒకరోజు భానుమతమ్మ జనార్దన్ ఇద్దరు ఇక తన చిన్న కూతురు ప్రభావతి కోసం వెతుకుతూ ఉంటారు. ప్రభావతి శివదేవయ్య బండి మీద వెళ్ళడం భానుమతమ్మ చూస్తుంది. ఒరే జనార్దన్, అదిగోరా నీ చెల్లెలు ప్రభావతి అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. మరి పక్కనున్నది ఎవరమ్మా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా అర్థం కాలేదా, మనం అది పెళ్లి రోజున పారిపోయిందని తెలిసి పెళ్లి ఇష్టం లేక పారిపోయిందేమో అనుకున్నాం. కాదు, అది ఎవరినో ప్రేమించింది, వాడితో కలిసి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. దాని స్వార్థం అది చూసుకుందిరా. మన కుటుంబ పరువు, గౌరవం, మర్యాదను అది పట్టించుకోలేదు. అలాంటి దాని గురించి మనం మాత్రం ఎందుకు ఆలోచించాలి? ఈ రోజు నుంచి నాకు చిన్న కూతురు అనేది లేదు, నా కూతురు చచ్చిపోయింది అని జనార్దన్తో భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఆ గతాన్నంతా భానుమతమ్మ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శృతి వాళ్ళు ఏంటమ్మా ఆయనే శివదేవయ్య అని చెప్పినా ఏం మాట్లాడుకుంటామా మళ్ళా చూస్తుంది అని అనుకుంటారు. భానుమతమ్మ అయితే శివదేవయ్య అన్నం తింటుంటే డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. అప్పుడే పృథ్వీ వస్తాడు. నానమ్మ ఈయనే శివదేవయ్య గారు, అంకుల్ ఆవిడ మా నానమ్మ అని పృథ్వీ పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం అండి అని శివదేవయ్య అంటాడు. నమస్కారం అండి, పర్వాలేదు కూర్చోండి అని భానుమతమ్మ కూడా చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరు కూడా కూర్చోండి, మీకు కూడా వడ్డిస్తానని పున్నమి అంటుంది. భానుమతమ్మ కూడా భోజనం చేయడం కోసం కూర్చుంటుంది. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉందండి అని శివదేవయ్యను భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నిన్న నేను ఎప్పుడు ఈ ఊరు రాలేదండి అని శివదేవయ్య అంటాడు. ఇక శృతి కోపంగా భానుమతమ్మ దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, పున్నమితో మాట్లాడతానని మాట్లాడవేంటి అని అడుగుతూ ఉంటుంది. నేను పున్నమితో మాట్లాడుతున్నాను కదా అని భానుమతమ్మ కోపంగా అంటుంది. మాట్లాడటం అంటే ఇలా కాదు అని శృతి అంటుంది. ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు మాట్లాడుకు అని భానుమతమ్మ చెప్తుంది. ఏంటమ్మా ఆయన్ని చూసేసరికి మీ అమ్మకి మతిపోయిందా ఏంటి అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ ఈయన్ని చూస్తుంటే ఆ రోజు మా అల్లుడు గారిని చూసినట్టే ఉంది. ఈయన ఎవరై ఉంటారు, ఈయన ఎందుకు నేను చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపిస్తోంది అని భానుమతమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే మా అల్లుడు గారిని చూసినట్టే ఉంది అని శివదేవయ్యను అడుగుతూ ఉంటుంది.
అవునా అండి అని శివదేవయ్య అంటూ ఉంటాడు. నానమ్మ, మీ అల్లుడు అంటే మా చిన్నత్తయ్య భర్త అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవును పృథ్వీ అని భానుమతమ్మ అంటుంది. మనిషిని పోలిన మనుషులు ఉంటారంటారు, మీ అల్లుడు గారు బహుశా నాలాగే ఉంటాడేమో అని శివదేవయ్య అంటూ ఉంటాడు. అమ్మమ్మ, మనం దేని గురించి వచ్చాం? ఆ శివదేవయ్య ఇక్కడే ఉండటానికి వచ్చాడు, ఆ విషయం గురించి మాట్లాడుతున్నావు కదా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే భానుమతమ్మ, శృతి, ఆయన మన అతిథి, ఆయన ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నాడో అన్ని రోజులు ఇక్కడ సంతోషంగా ఉంటాడు, ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే ప్రాణం తీస్తాను అని భానుమతమ్మ కోపంగా మాట్లాడుతుంది. మీరేం మాట్లాడకండి, మీరేం బాధపడకండి, వాళ్ళ మాటలు పట్టించుకోకండి, మీరు భోజనం చేయండి అని భానుమతమ్మ శివదేవయ్యకు చెప్తూ ఉంటుంది. ఎంతైనా వాళ్ళు మీ కూతురు, మీ మనవరాలు, వాళ్ళ అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత మనపై ఉందండి అని శివదేవయ్య అంటూ ఉంటాడు. అమ్మ, పున్నమి పృథ్వీ ఇద్దరు బలవంతం చేశారని నేను ఇక్కడికి వచ్చాను, కానీ మరొక ఉద్దేశంతో ఇక్కడికి రాలేదు. కొన్ని రోజులు అవగానే నేను వెళ్ళిపోతాను అని శివదేవయ్య అంటాడు. ఆయన చెప్పింది అర్థమైంది కదా, ఇకనైనా ప్రశాంతంగా ఉండండి, ఆయన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అని భానుమతమ్మ అంటుంది. ఇక శృతి, కళాధర్, కళావతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శివదేవయ్య పున్నమి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలమ్మా అని శివదేవయ్య చెప్తుంటాడు. లేదు నాన్న, కొంచెం తినండి అని పున్నమి అంటుంది. వద్దమ్మా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. పున్నమి శివదేవయ్యపై చూపిస్తున్న ప్రేమ చూస్తే భానుమతమ్మ, మీరు జైల్లో ఉన్నన్ని రోజులు పున్నమి తలుచుకుని రోజంటూ లేదు, పున్నమికి మీరంటే చాలా ఇష్టం అని శివదేవయ్యతో చెప్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి, మీకు ప్రభావతి అనే అమ్మాయి తెలుసా అని భానుమతమ్మ శివదేవయ్యను అడుగుతుంది. ప్రభావత, ఆ పేరు గల వాళ్ళు నాకెవరూ తెలియదండి అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఒకసారి బాగా గుర్తు చేసుకోండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. తెలియదండి, నేను ఎంత ఆలోచించినా ఆ పేరు నాకు గుర్తుకు రావటం లేదు అని శివదేవయ్య అంటాడు. ఎందుకండి అలా అడిగారు అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, మీరుండే ప్రాంతంలోనే మా బంధువుల అమ్మాయి అక్కడే ఉంటుందని తెలిసింది, అందుకే అడిగాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నాకైతే ఆ పేరు గల వాళ్ళు ఎవరూ తెలియదు, మా అమ్మకి ఏమన్నా తెలుసుంటుందేమో, కానీ మా అమ్మ లేరు అని శివదేవయ్య ఇక బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి ప్రభావతి తెలియదంటున్నాడు, ఇతడు నిజంగా మా అల్లుడు గారేనా, లేకపోతే ఆయన పోలికలతో ఉన్న మరొక వ్యక్తి, లేకపోతే నా కూతురు ప్రభావతి అల్లుడు గారి దగ్గర వేరే పేరేమైనా చెప్పిందా అని భానుమతమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో 4 రోజులు కలిస్తే ఇంకొన్ని వివరాలు తెలిసే సూచనలు ఉన్నాయి అని భానుమతమ్మ అనుకుంటూ ఉంటుంది. శృతి కళావతి రూమ్లోకి వెళ్ళి, అమ్మ మీ అమ్మకి ఏమైనా పిచ్చి పట్టిందా? ఆ శివదేవయ్య ఇంట్లో ఉండటానికి ఆయన ఎవరు, ఉండమంటానికి పున్నమి ఎవరు అని అడుగుతానని వచ్చి, ఏంటి పిల్లిలాగా ఆ శివదేవయ్యను కూర్చోబెట్టి మాట్లాడుతోంది అని శృతి అడుగుతూ ఉంటుంది. నీకు ఇంకా అర్థం కాలేదా? మా అమ్మకు ఆ శివదేవయ్యకు చూడగానే మా తన అల్లుడేమో అని అనుమానం వచ్చింది అని కళావతి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మకు శివదేవయ్య అల్లుడనేది తెలిసిపోయి ఉంటుందా అని శృతి కూడా అడుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికి అనుమానం మాత్రమే ఉంది, ఒకవేళ అతని అల్లుడని తెలిస్తే సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది.
అల్లుడిని నెత్తిన పెట్టుకుని ఊరేగుతుంది అని కళావతి అంటుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం అది కాదు, పున్నమి పృథ్వీల శోభనం గురించి అని కళాధర్ అంటూ ఉంటాడు. ఏంటి శోభనమా అని శృతి కళావతి షాక్ అవుతారు. అవును, ఆ రోజు పున్నమిని రెచ్చగొడితే మా నాన్న జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాతే శోభనం చేసుకుంటాను అన్నారు కదా, అందుకే ఇప్పుడు ఆ భాగ్యం వాళ్ళు శోభనం ఏర్పాట్లు చేస్తున్నారు అని కళాధర్ చెప్తూ ఉంటాడు. ఆ శోభనం జరగడానికి వీల్లేదమ్మా అని శృతి అంటూ ఉంటుంది. ఇప్పుడు శోభనం జరిగితే భాగ్యం అలాగే పున్నమి ఇద్దరు కూడా చెరొక పిల్లని మా అమ్మ చేతిలో పెట్టారే అనుకో, వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతుంది. ఇక మన పని అడుక్కు తినడమే అని కళావతి అంటుంది. ఎట్టి పరిస్థితుల్లో శోభనం జరగకూడదు అని శృతి చెప్తూ ఉంటుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు, ఏదో ఒక ఉపాయం దొరుకుతుందిలే అని కళాధర్ చెప్తూ ఉంటాడు. పృథ్వీ పున్నమి బెడ్రూమ్లోకి వెళ్తారు. భాగ్యం ప్రకాష్ బెడ్ అంతా కూడా ఇక మొత్తం పూలతో డెకరేట్ చేస్తూ ఉంటారు. అదిగోండి శోభనం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చారు అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఒరే పృథ్వీ, డెకరేషన్ అదిరింది కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకన్నయ్యా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఎప్పుడు అనాల్సింది పోయి ఎందుకు అంటావేంట్రా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు.